టెక్కలిలోని duvvada srinivas ఇంటి వద్ద దీక్ష చేస్తున్న వాణి వద్దకు ఆమె తండ్రి రాఘవరావు వచ్చారు. తన కుమార్తె అడిగి అక్కడ పరిస్థితినంతా కూడా ఆయన తెలుసుకున్నట్టుగా సమాచారం. తన కుమార్తె అల్లుడు కలిసి ఉండాలని తాను కోరుకుంటున్నట్టుగా ఆయన తెలిపారు. భార్యాభర్తల గొడవల్లో వెంటనే విడాకులు మంజూరు కావన్నారు. తనపై duvvada srinivas సీరియస్ అయ్యారని రాఘవరావు వెల్లడించారు.
జనరల్ గా కోర్టు గాని పోలీసులు గాని వైఫ్ అండ్ హస్బెండ్ మ్యాటర్స్ లో తొందరపడి ఏ నిర్ణయం తీసుకోరండి. కౌన్సిలింగ్ అంటారు, వాయిదాలు వేస్తారు, ఇద్దరిని కలపడానికే చూస్తారు. రీకన్సిలేషన్ అనేసి ఒక కోర్టులో జరుగుతుంది. భార్యాభర్తల్ని కూర్చోబెట్టి జడ్జి గారు కానీ మ్యాజిస్ట్రేట్ గారు కానీ వాళ్ళకి నచ్చ చెప్తారు. ఎందుకమ్మా మీరు ఇన్ని సంవత్సరాలు అయింది ఈ పరిస్థితుల్లో ఉన్నారు, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పిల్లకి పెళ్లి అయిపోయింది, ఇంకో పిల్ల మ్యారేజ్కి ఉన్నది, మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు విడాకులు కోరడం ఏంటి, మీకు ఇది ఏమిటి పద్ధతి అని ఎప్పుడు కోర్టు అంత వేగంగా ఎవరికి విడాకులు, ఈవెన్ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా అంత వేగంగా ఇద్దరు రెండు వైపుల నుండి విడాకులకి ఇష్టపడితే అది కూడా కొన్ని వాయిదాలు వేసిన తర్వాత రీకన్సిలేషన్ గురించి ఇద్దరికి చెప్పి కౌన్సిలింగ్ చేసిన తర్వాతే కోర్టు ఫైనల్ నిర్ణయం తీసుకుంటది. పోలీసులు కూడా అంతే విధంగా తీసుకుంటారు. దానికి నేనేం విడాకులు కావాలని నేనేం కోరుకోవడం లేదు. వాళ్ళు కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి, పూర్వవైభవంతో సరదాగా ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను. అంతకుమించి నేను చెడ్డగా ఊహించడం లేదు. అలాంటప్పుడు నేను దీనికి నుండి ఏ విధంగా చెప్పమంటారు చెప్పండి నాకు. వస్తున్నారు, ఇక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఇంటి దగ్గర ఇబ్బందులు జరగకుండా వాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తున్నారు. అంతవరకు మరి నాకు ఇంకేమైనా చేసినట్టు నాకు ఇంతవరకు నా దృష్టిలో రాలేదు.